11 రూపాయలు అన్నది ఆపు మమ్మీ. కట్నం ఏం లేనప్పుడు కనీసం 11 రూపాయలు అన్న పెడదాం కదా, మళ్ళీ పెడదాం కానీ సరేనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఒక్క రూపాయి చేంజ్ తీసుకో, ఒక్క రూపాయే ముఖ్యం ఎప్పుడైనా.
11 రూపాయలకు రూపాయి.
11 రూపాయలకు ఒక్క రూపాయి మెయిన్. 11 రూపాయలు పెట్టు, 11 రూపాయలు పెట్టు. పైసలు ఉన్నాయే 100 రూపాయలు, ఉన్నాయే 100 రూపాయలు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
100 రూపాయలు పెట్టేస్తే మళ్ళీ మనకు ఆడ పెట్రోల్కు ఇబ్బంది కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
పాపం అత్తమ్మ, పాపం అత్తమ్మ.
ఏం చెప్పావురా?
అన్ని అంతా 11 రూపాయలకు 2 రాకులు 3 రాకులు తెచ్చుకుంటే మనం 11 రూపాయలు ఒక్క రాఖీకి పెడుతున్నాం. మనం 11 రూపాయలు ఒక్క రాఖీకి పెడుతున్నాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఒక రాఖీ ఎంతమ్మా రాఖీ? ఎంత?
అన్నం తీసుకున్నా.
అన్నం తీసుకుందా?
వామ్మనే వామ్మనే, డబల్ త్రిపుల్ పెట్టాల్సింది మనం.
ఎంత?
30 అంట.
30 రూపాయలు ఒక్క రాఖీ 30 రూపాయలుగా మనం 10 రూపాయలు పెడుతున్నాం, మనం 10 రూపాయలు పెడుతున్నాం. పెడదాం పట్టమ్మా.
ఏం కాదు, ఏం పెట్టకున్నా.
ఏం కాదు, ఏం పెట్టుకున్నా అంటే 11 రూపాయలు కూడా పెట్టొద్దా? ఏం పెట్టుకున్నా అంటే 11 రూపాయలు కూడా పెట్టొద్దా? 11 రూపాయలు వద్దా? ఎందుకు?
ఏమో.
అయ్యో 11 రూపాయలు కూడా వద్దంట. చాక్లెట్లు ఇప్పిస్తా సింధుకు, నువ్వు తీసుకోకపోతే. నువ్వు తీసుకోకపోతే సింధు తీసుకోదా? సింధు తీసుకుంటది. చాక్లెట్ ఇప్పిస్తాను. పోయినసారి చీర పెట్టింది మంచి లేదు కదా కవిత?
కట్టుకోలే, అది కొట్టించి అట్లా పెట్టిన.
అయ్యో కట్టుకోలేవా? అంతకుముందు నార్మల్ చీర కదమ్మా. కానీ ఏం చేస్తాం, అప్పుడు పట్టు చీర పెట్టినా కానీ ఇప్పుడు ఇక కొంచెం
నార్మల్ చీర కూడా దిక్కులేదు, నార్మల్ చీర కూడా దిక్కులేదు. ఈ సిస్టమ్ ఇవన్నీ కొన్నాం కాబట్టి లేవు.
మంచిగా సక్సెస్ అయితే, సక్సెస్ అయినాక
నువ్వే చెప్పిదు పట్మ, నువ్వే చెప్పిదు పట్మ.
సరే రా ఇప్పిస్తా.
మన యూట్యూబ్ లో సక్సెస్ అయితే అత్తమ్మ గిఫ్ట్ ఇస్తుందా?
అవును.
అవునా, మర్చిపోయినా. మన సక్సెస్ అయితే అత్తమ్మ ఇప్పిస్తుందా? అరే మంచిగా ఆలోచించు.
మమ్మీ దా.
కనీసం ఇంటికి వచ్చినందుకు ఉబ్బరంలో చేసిన ఎట్లా చేయొద్దు బావా నిజంగా, ఎట్లా చేయొద్దు బావా నిజంగా. నేను నిన్న అర్చనకు 2 డ్రెస్సులు తీసుకున్నప్పుడు ఒక చీర ఒక డ్రెస్ క్యాన్సిల్ చేసి చీర తీసుకుంటే అయిపోతుండే.
నిజంగా నిజంగా
ఇవన్నీ కావాలన్నది 2 డ్రెస్సులు. అవి మంచి తక్కువ రేటుకి వచ్చినాయి కవిత, అందుకని తీసుకుంటే తక్కువకి ఇస్తా అన్నాడు, అందుకని 2 డ్రెస్సులు తీసుకు. అవే 700 మిగిల్చినా నీకు మంచి చీర వస్తుండే కదా, నీకు మంచి చీర వస్తుండే కదా.
వేసేసాడు.
అర్థం కాదు, ఆలోచన రాలే, కొన్నాకే ఆలోచించాం. కానీ 1500 చెప్పిండు మరి ఒక డ్రెస్ 1000 రూపాయలు, 1100 చెప్పిండు. 2 తీసుకుంటే తక్కువ ఇస్తాడు, అందుకే 2 తీసుకున్నా.
చెప్పు.
ఏమనిపిస్తుంది అంటున్నావు?
ఏందమ్మా?
పట్టు చీర ఇప్పుడు ఇప్పిస్తలేంగా, చీర ఏమనిపిస్తలే?
ఏమన్నా పట్టు చీర వద్దు, ఏమద్దు, మంచిగా ఉంది.
నెక్స్ట్ టైం మంచిగా మంచిగా అర్థం.
కొంచెం
11 రూపాయలు పెట్టిన వాడికి కొంచెం పెట్టి, 11 రూపాయలు పెట్టిన వాడికి కొంచెం పెట్టి. అయ్యో నేను ఇస్తుంటిగా సగం అట్లా అంటే వద్దుగా ఉండమ్మా, ఉండమ్మా.
ఏమద్దు.
ఖాళీ పంపకుండా 11 రూపాయలు అన్నా పెట్టు, ఖాళీ పంపకుండా 11 రూపాయలు అన్నా పెట్టు.
ఆ ప్లేట్ ఇడ పడాయి మామ. ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
11 రూపాయలు
ఫోటో తీయమ్మా.
బాక్స్లో పెట్టిన 11 రూపాయలు.
మాస్క్
పెట్టినావు?
ఏ అందరికి
మమ్మీ.
బాక్స్లో పెడితే గలీజ్ ఉంటుంది, అందరు ఏమనుకుంటారు? 11 రూపాయలు అబ్బా, 11 రూపాయలు అబ్బా. తప్ప రూపాయి 10 రూపాయలు బాక్స్లో పెట్టి బిల్డప్కు, వీడియోలో బిల్డప్ కట్టిస్తావా?
వద్దు అట్లా.
వద్దు. 11 రూపాయలు 11 ప్లేట్లో పెట్టచ్చు. ఏం కాదు. నాకు పెట్టిన చీర పెట్టు 11 రూపాయలు ఏం లాభం? వీడియో చీర పెట్టిన అన్నమాట.
దీంట్లో గింజలు తీసేసా.
11 రూపాయలు చూపావు.
అది చూడు పాక. 10 రూపాయలు లేవు.
10 రూపాయలు హ్యాండ్ బ్యాగ్లో అన్నా చూడు.
లేకపోతే రూపాయి పెట్టండి, లేకపోతే రూపాయి పెట్టండి. అలా పెట్టిన బాక్స్ దొరుకుతుంది.
నీ దాంట్లో చూడుపో. సరే 100 రూపాయలు ఇయ్యి. ఏం చేస్తాం? 11 రూపాయలు 100 రూపాయలు పెడదాం. మరి ఎట్లన్నా ఫోన్పేలో ఎవరన్నా
లేకపోతే ఫోన్ పేలో కొట్టుమని అయిపోతుంది.
స్కానర్ తెచ్చుకున్నావా? స్కానర్ తెచ్చుకున్నావా? 11 రూపాయలు కొడదాం, 11 రూపాయలు కొడదాం, 11 రూపాయలు కొట్టు బా స్కానర్కి.
ఉందంట, ఉందంట.
స్కాన్ ఉందా? స్కానర్ చూపి మా 11 రూపాయలు కొడతారు.
సింధు స్కానర్.
11 రూపాయలు దొరికినాయి అలా అలానే పెట్టిగా బాక్స్లో పెట్టి. ఇప్పుడు ఏం కాదు.
పైకి రా.
అది చీర తీసేసి పెట్టి మరి వీడియోలో అందరు గలీజ్ అనుకుంటారు కదా, కనీసం మేము కూడా పెట్టలేదు వాళ్ళ మరదలు అనుకుంటే.
చీర పెట్టేసి మళ్ళీ మన సంబరాలను పెడుతున్నాం.
పెడదాం. చీర అయితే తీసుకోదుగా, చీర అయితే తీసుకోదుగా. 11 రూపాయలు తీసుకొని మన చీర మనకి ఇచ్చేసి
చీర లేదల్లా తీసేసిన.
అయిపోయి మరి ఇంకేం. Line clear, line clear.
నాకు బాధ అనిపిస్తుంది, నాకు బాధ అనిపిస్తుంది నిజంగా అమ్మా. తెచ్చేది అసలు మీరు.
మనీ ఫ్రాక్ పైసలు ఇచ్చేయి పెడదాం, మనీ ఫ్రాక్ పైసలు ఇచ్చేయి పెడదాం. 750 కాదా? ఫ్రాక్ పైసలు ఇచ్చేస్తే చీర
బాధపడతాము, బాధపడి ఎప్పుడు నాకు కావాలి ఇప్పుడు చీరని.
చక్కగా అవుతారా?
అంతే అందరి
కాబట్టి ఇది నీ ఇల్లు, కాబట్టి ఇది నీ ఇల్లు, మన ఇద్దరి ఇల్లు ఇది. 11 రూపాయలు ఇచ్చినగా.
అగోండి చీర అయితే పెడుతుంది మా మమ్మీ, చూద్దాం.
చీర కాదు అది.
కూర్చో. పెడితే పట్టు.
పొంగుదాపమ్మ ఖాళీ డబ్బా తీసుకోవు, పొంగుదాపమ్మ ఖాళీ డబ్బా తీసుకోవు.
అయిపోయి మళ్ళీ చీర తీసుకోవాలి. ఏ ఆగు, నా చీర పెడదామనా, నా చీర పెడదామనా?
వేసేసాడు.
రూపాయి కింద ఉన్నట్టుంది.
మళ్ళీ వీడియోలో అందరు గలీజ్ అనుకోరా. రూపాయి
అన్నని పడ్డట్టు కింద.
11 రూపాయలు. ఇక ఈ 11 రూపాయలు తీసుకొని చీర ఇచ్చేసే. ఇక నాకు ఇష్టమైన కలర్ వేచిండు మా తమ్ముడు, నాకు ఇష్టమైన కలర్ వేచిండు మా తమ్ముడు.
సరేనా? సరేనా?
ఆ చీర తీసుకో పెడుతున్నా అన్నట్టుగా, ఆ చీర తీసుకో పెడుతున్నా అన్నట్టుగా.
వీడియో తీసుకున్నావా?
11 రూపాయలు తీసుకొని చీర వెయ్యి. కాదట్టు నీకే చీర, నీకే చీర. నాకు అనుకున్నావా?
నిజంగా
ఏం లేదు, ఏమనుకోలే కానీ పెడితే పెట్టు, లేకపోతే లేదు. నేను
కాదు కాదు, చీర నాకేమో
పెట్టు, మొక్కుతా.
కాదు, ఖచ్చితంగా అనలే కదా.
చీర. ఆహా, అట్లా అంటలే, చీర నాకు ఇచ్చేయాలి నిజంగా అనుకున్నావా అంటున్నా.
నేను మొక్కుతా.
ఏం లేదు.
అట్లా అంటలే. చీర చీర ఎట్లుంది?
ఎట్లుంది అత్తమ్మ చీర?
బాగున్నా.
బాగుందా?